హాయ్ అందరికీ, welcome to Mom's Recipes Telugu. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు మనం మన ఛానల్లో చాలా సింపుల్గా అయిపోయే మటన్ రెసిపీ చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా నేను కుక్కర్లో ముప్పావు కిలో అంతా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ తీసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకున్నాను. ఇదంతా మటన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. చూడండి, ఇదంతా బాగా పట్టేసింది కదా మటన్కి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ అంతా నీళ్లు వేసుకుంటున్నాను. నీళ్లు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు విజిల్స్ పెట్టుకున్నాను నేనైతే. నాకు మటన్ లేతగా ఉంది కాబట్టి ఐదు విజిల్స్ సరిపోతుంది. కొంచెం ముదురు మటన్ అయితే ఇంకొన్ని విజిల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. చూసారా, మటన్ నాకు మెత్తగా ఉడికిపోయింది. చూడండి, ఇట్లా ఫోర్క్తో ఇలా మెదిపితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాను. నాలుగైదు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో ప్రిపేర్ చేసిందే వేసుకోండి, బయట నుంచి తెచ్చింది వేయొద్దు. అసలు దాంట్లో ప్రిజర్వేటివ్స్ అన్నీ ఉంటాయి, అంత హెల్దీ కూడా కాదు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ మనము ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఉడుకుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ అంతా మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము మటన్కి పట్టేలాగా. మనకి ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టకుండా ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగే ఉడికించుకుంటే ఆ నీళ్ళంతా ఎగిరిపోతుంది, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది కర్రీ అన్నది. వీడియో ఎందాక చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసే వాళ్ళందరూ మర్చిపోకుండా. సో ఒక ఐదు ఎనిమిది నిమిషాల తర్వాత చూసినట్లయితే చూసారా, కొంచెం ఆ కర్రీ అంతా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొన్ని కరివేపాకు రెబ్బలు, అలాగే ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకునేస్తే అంతే అండి, కర్రీ రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్గా ఉంది కదా, మనకు టైం లేనప్పుడు చాలా చాలా తొందరగా అయిపోతుంది మటన్ ఉడకబెట్టి పెట్టుకుంటే రెడీగా. సో మీకు నచ్చింది కదా, నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. Bye bye.